హీరోయిన్ lavanya tripathi గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. అందాల రాక్షసి సినిమాతో lavanya tripathi హీరోయిన్గా పరిచయమైంది. తన తొలి సినిమాతోనే అందరినీ ఆకట్టుకుంది lavanya tripathi. ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోలందరితోనూ lavanya tripathi నటించింది. ఇక మెగా హీరో వరుణ్ తేజ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. varun tej, lavanya tripathi ఇద్దరూ కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్, అంతరిక్షం సినిమాల్లో వీరిద్దరూ జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన వరుణ్ తేజ్ తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాడు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించటంతో lavanya tripathi మెగా ఇంటికి కోడలుగా వెళ్ళింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన వీరిద్దరూ ఒకటయ్యారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. వరుణ్ తేజ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉండగా lavanya tripathi మాత్రం పెళ్లి తర్వాత సినిమాలకు కాస్త దూరంగా ఉంటుంది. ఈ మధ్య మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయి పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత మరో సినిమాను ఇప్పటివరకు ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది. ఇక lavanya tripathi పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్ సినిమాలు చేస్తోంది. దీనిలో భాగంగానే పెళ్లైన ఏడాది తర్వాత తన కొత్త సినిమాను ప్రకటించింది. సతీ లీలావతి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావటానికి ఈ మెగా కోడలు రెడీ అవుతోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ పూర్తయినట్టు lavanya tripathi ప్రకటించింది. దీనికి సంబంధించిన పోస్ట్ను lavanya tripathi తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ సినిమాలో లావణ్య ప్రధాన పాత్రలో నటిస్తూ ఉండగా తాతినేని సత్య దర్శకత్వం వహిస్తున్నారు. సమ్మర్ తర్వాత ఈ మూవీని విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు.